హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్న గుడి అమ్మవారి గుడి, మంత్రాలమ్మ గుడి. ఇది ఇక్కడ ఎక్కడ అంటే నాగర్ కర్నూలు జిల్లా మన కోడేరు మండలము జనుపల్లి గ్రామంలో అమ్మవారి గుడి ఉంటుంది. చాలా పవిత్రమైన అమ్మవారి గుడి. ఎప్పుడో పురాతన కాలంలో మా తాత వాళ్ళ తాత వాళ్ళు ఎక్కడో అడవులకు వెళ్ళినప్పుడు పశువులను ఆవులను తీసుకెళ్ళి మేపుకరావడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అమ్మవారు అంటే శ్రీశైలం అడవుల్లో ఉన్నప్పుడు కనుమ అనే గ్రామము, అది అక్కడ ఒక టెంపుల్ గుడి ఉంది. అక్కడ నుంచి అమ్మవారు ఇక్క ఆవులు వచ్చినప్పుడు ఆవుల దగ్గర నుంచి ఇక్కడ వచ్చిందంట, ఇక్కడే వెలిసిందంట. అప్పటి నుంచి అమ్మవారు మనకు ఇక్కడనే ఉంది. వెలిసిన ఆ చిన్నగా చెక్కి చెక్కినట్టు పెట్టేవారు. అప్పుడు ఒక రాయికి అమ్మవారిని శిల్పంగా చెక్కి గుడి కట్టించి అంత బాగా బాగా చేసేవారు. అప్పటి నుంచి పర్లగొల్లలకు అన్నట్టుగా ఒక పూజారిగా వీళ్ళు ఉండాలి అని ఒక కులంగా పెట్టి ఒక గోత్రనామాలు చెప్పడం, వాళ్ళతోని పూజలు చేయించడం అలా జరిగింది. ఇప్పటికీ అదే విధంగా జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంటుందండి ఇక్కడ అమ్మవారి గుడి.
పురాతన కాలం గుడి అంటేనే ఒక ప్రత్యేకత. చాలా లోతైన ఆధ్యాత్మిక సాంకేతికాలు కూడా ఉంటాయి ఇందులో. కానీ మనకు అంతు చిక్కవవి. చాలా అంటే చాలా అర్థాలు ఉన్నాయి ఇందులో. కానీ ఎక్కువ శాతం ఎవరికి తెలియదు. చాలా పూజలు ప్రత్యేకతలు ఉంటాయి. కానీ ఆచారాలు ఆ శతాబ్దం దాటే కొద్దీ, శతాబ్దాలు దాటే సంవత్సరాలు గడిచే కొద్దీ వాటి ఆచారాలు అందరూ మర్చిపోతూ ఉన్నారు. అమ్మవారికి ఎప్పుడు ఎలా ఉంటుందో అదే పూజలు చేస్తూ ఉండాలి, ఆ ఆచరణలోనే ఉంటూ ఉండాలి. ఇక్కడ పూజలు చాలా బాగా చేస్తారండి.
పూజలు చాలా బాగా జరుగుతాయి. అయితే అమ్మవారి గుడికి ఎదురుగా ఇక్కడ ఒక కొండ ఉంది. అంటే బం రాళ్ళు, పెద్ద రాళ్ళు ఉండి అక్కడ గుండు అంటారు, గుండ్లు గుండు అంటారు. ఆ గుండు దగ్గరనే అమ్మవారికి యాటలు కోయడం కానీ నైవేద్యాలు పెట్టడం కానీ అప్పటి నుంచి అంటే ఇక్కడ అమ్మవారికి ఎవరంటే వాళ్ళు పెట్టరు. ఒక కుల గోత్రం ఉన్న వాళ్ళు మాత్రం ఒక్కరు మాత్రం పెడతారు. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు పుట్టు వెంట్రుకలు కానీ ఒడిబియ్యాలు కానీ ఏదైనా మొక్కులు మొక్కుకుంటే అమ్మవారి దగ్గరే చేస్తారు. ఇక్కడ మాత్రము కొంతమంది మాత్రమే చేస్తారు ఇక్కడ గుండు దగ్గర. అయితే ఇక్కడ లోపల చిన్న సందులాకుంది కదా, అందులో నుంచి ఎంతో పవిత్రంగా ఉన్న వాళ్ళు అయితే మాత్రమే అక్కడి నుంచి ఇవతలకి వచ్చేవారంట. ఇప్పుడు వస్తారో రారో తెలియదు ఇప్పుడున్న కలియుగ కలికాలంలో. కానీ అప్పుడు ఒక పవిత్రత అనేది అప్పుడు ఉంటుండే కాబట్టి వస్తుండే వాళ్ళు. ఇప్పుడు అంత ప్రయత్నం ఎవరు చేసే చేసి అంత సాధ్యం ఎవరు చేయలేరు ఇప్పుడు. చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ అమ్మవారికి బోనాలు చేసి, బోనం అంటే కూడా బెల్లమన్నము, పచ్చి పులుసు ఇవి మాత్రమే చేసేది. కాక ఈ ఆటలు అంటే ఏదైనా మొట్టి మొక్కు ఏదైనా మొక్కుబడి ఉంటే మాత్రము పొట్టేలు కోసి అమ్మవారికి ఇస్తుంటారు. చాలా బాగుంటుంది. కానీ మనకు ఏదైతే శివరాత్రి నుంచి నెల పూజ షిడెలు అని ఏ విధంగా అంటున్నారో అది శివరాత్రి పద శివరాత్రి నుంచి నెల పూజ అంటే హోలీ పండుగ ఉంటుంది కదా, అప్పటి వరకు మాత్రము అమ్మవారి పూజలు జరుగుతూనే ఉంటాయి. పదహైదు రోజులు ఇరవై రోజుల వరకు పూజలు జరుగుతూనే ఉంటాయి. మనకు ఇప్పుడు నెల పూజ సిడెలు అంటే ఒక పూజారిని, పూజ చేసే పూజారిని బండికి కట్టి మొత్తము శిలల్లాగా కొట్టి మనకు గుడి ప్రదక్షిణలు చేస్తూ మూడు మూడు ప్రదక్షిణలు చేపిస్తారు. అది అయిపోయినాక ఇక నెల పూజ అంటే మనకు పదహైదు రోజుల తర్వాత పూజలు అయిపోయిన లాస్ట్కు అప్పుడు నెల పూజ చేస్తారు. అంటే దీని గురించి కరెక్ట్గా మనకు తెలిసిన వరకు చెప్తున్నాము.
ఎవరైనా పోవాలి, చూడాలి, చేది ప్ర దర్శనం చేసుకోవాలి అనుకుంటే గాన ఖచ్చితంగా చేసుకోండి. చాలా అంటే చాలా మంచిగా మనం అనుకున్నవి ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. అది నా నమ్మకము, అన్ ఖచ్చితంగా జరుగుతుందండి. అమ్మవారు చాలా పవిత్రమైన అమ్మవారు. అయితే ఈ విధంగా అన్ని బోనాలు చేసుకొని అమ్మవారికి పచ్చి పులుసు అన్నం నైవేద్యంగా పెట్టి మళ్ళా తీసుకెళ్ళి ఊర్లో ఉన్న ఊర్లో అమ్మవారు ఉన్నారు, ఊరు బయట అమ్మవారు ఉన్నారు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఊర్లోకి తీసుకెళ్తారు. ఈ పండగ చేయరు అనడానికి లేదు. ప్రతి పండగకు అమ్మవారిని పూజలు చేయడము, ప్రతి పండగకి బోనాలు చేయడము, అమ్మవారికి పూజలు చాలా బాగా చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. తెలియని వారు తెలిసి వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీరే ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోవాలనే ఆకర్షణ మీకు కలుగుతుంది. ఎందుకంటే అంత మంచి పాజిబుల్గా, అంత మంచి పా పాజిటివ్గా ఉంటుందండి. Thank you so much.